హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఇవాళ మన వీడియో వచ్చేసి పప్పు చెక్కలు చూపించబోతున్నాను. ఈ పప్పు చెక్కలని మన తెలంగాణలో గ్యారలని అంటారు కదా. సో ఈ గ్యారలని ఇప్పుడు ఏ విధంగా చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా క్రంచీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పే ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి, గుల్లగా కూడా వస్తాయి ఈ గ్యారెలు అనేటివి. సో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకున్నాను. ఇది సుమారుగా ఒక హాఫ్ కేజీ వరకు ఉంటుంది. సో చూసారు కదా, మనకి స్టోర్స్లలో బియ్యం పిండి దొరుకుతుంది కదా, అదైనా పర్వాలేదు, లేదా మనం రేషన్ రైస్తో పట్టించుకున్న పిండి అయినా పర్వాలేదు. ఇలా ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఇందులోకి మనం బాగా మరుగుతున్న నూనెనైనా లేదా బట్టర్ అయినా లేదా నెయ్యినైనా వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇక్కడ నేను మన ఇంట్లో రెడీ చేసిన వెన్నను వేసుకుంటున్నాను. ఈ వెన్న అనేది మనకి రూమ్ టెంపరేచర్లో ఉన్నట్లయితే ఈ పిండిలో కలవడానికి ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఉంటే మనకి ఈ పిండిలో కలపడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా పిండిలో మొత్తం కలుపుకోవాలి. ఇలా ఈ వెన్ననైనా నెయ్యి అయినా ఆయిల్ అయినా వేసినట్లయితే మనకి గ్యారెలు అనేటివి క్రంచీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి ఇది వేయడం వలన. సో ఈ విధంగా పిండి అంతా ఇలా కలుపుకోవాలి, ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అంతా అందులో ముద్ద ముద్దలాగా రావాలి. చూసారు కదా, ఈ విధంగా ముద్దలా వచ్చినట్టయితే మనకి మనం వేసుకున్న వెన్న అనేది సరిపోయింది. లేదా ఇలా రాకపోతే ఇంకాస్త వెన్నను వేసుకొని మళ్ళీ అంత బాగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి అంతా బాగా కలుపుకోవాలి, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి పిండిని. ఇలా కలిపిన ఈ పిండిని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 7-8 వరకు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఈ మిక్సీ అనేది ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఈ విధంగా చేసుకొని ఇప్పుడు దీనిని మనం బియ్యం పిండిలో వేసుకుందాం. ఇలా వేసిన తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కారాన్ని కూడా వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కొద్దిగా పడుతుంది. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్రని, ఒక హాఫ్ కప్పు వరకు చిన్నగా తురుముకున్న కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే మనం ఈ chekkalu చేసేదానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఈ పెసరపప్పుని నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న ఈ పెసరపప్పుని ఇప్పుడు ఇందులోకి వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిని ఒకసారి ఈ పిండిలో కలిసేలా అంతా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ స్టేజ్లోనే ఉప్పుని చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం ఏదైనా తక్కువగా అనిపించినట్లయితే మనం ఇప్పుడే వేసుకొని కలుపుకోవాలి. సో ఇలా చెక్ చేసుకొని వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. మరో పక్కన స్టవ్ పైన మనం ఈ పిండిలో వేసుకోవడానికి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. మనం వేడి వాటర్ని వేసినట్లయితేనే మనకి appalu అనేటివి గుల్లగా వస్తాయి. సో వేడి వాటర్ని వేడి చేసుకుందాం. ఇక్కడ ఇలా బాగా మసులుతున్న వాటర్ని తీసుకొని ఇప్పుడు ఈ పిండిలో వేసుకుందాం. చూసారు కదా, ఇలా బాగా మసులుతున్న వాటర్ని ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో ఈ విధంగా పిండి అంతా వాటర్లో కలిసే విధంగా కలుపుకోవాలి. కొద్దిగా వేడి చల్లారిన తర్వాత మనం చేయితో కలుపుకుంటే పర్ఫెక్ట్గా కలుస్తుంది. సో చూసారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా పిండిని కలుపుతూ పిండి అంతా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఎక్కువ క్వాంటిటీలో చేసినట్లయితే పిండిని కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనం చేసుకోవాలి appalu అనేటివి. మనకి ఇక్కడ కొద్దిగా పిండి ఉంది కాబట్టి నేను ఒకేసారి అంతా కలుపుకున్నాను. పిండి అనేది చూసారు కదా, ఈ విధంగా సెమీ సాఫ్ట్గా రావాలి. ఈ విధంగా వచ్చినట్లయితే మనకి appalu అనేటివి క్రిస్పీగా వస్తాయి. కొంచెం మెత్తగా అయినా పిండి appalu మనకి మెత్తగా వస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి పిండి అనేది. ఇలా కొద్దిగా ఆయిల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం వలన మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది పైన ఆయిల్ వేయడం వలన. సో ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత దీనిపైన మనం ఇప్పుడు ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ అయినా వేసుకోవచ్చు, లేదా మూత పెట్టుకోవచ్చు ఆరిపోకుండా పిండి అంతా. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే పిండి అనేది సాఫ్ట్గా అయిపోతుంది కదా. ఇక్కడ ఇప్పుడు నేను కొద్ది కొద్దిగా ఈ పిండిని తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను ఈ సైజులో చేసుకుంటున్నాను. చిన్న చిన్న బాల్స్ లాగా మనం కావలసినన్ని కొద్దిగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకేసారి బాల్స్ని చేసుకొని మనం ఒక 10-15 వరకైనా చేసుకొని అలా పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ కొన్ని బాల్స్ని చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ మిగిలిన పిండి పైన మనం ఇప్పుడు అంతా దగ్గరికి అనుకున్న తర్వాత ఒక మూత పెట్టినట్లయితే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఆ తర్వాత మనం పూరీ ప్రెస్ ఉంటుంది కదా, ఈ పూరీ ప్రెస్లో ఇప్పుడు మనం వీటిని అప్పాల్లాగా ప్రెస్ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ ఒక కవర్ని తీసుకున్నాను. ఈ కవర్ పైన మనం కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని దీనిపైన మనం ఈ అప్పను చేసుకోవడానికి ఆ బాల్స్ని పెట్టుకోవాలి. ఈ బాల్ పెట్టి దీనిపైన కూడా మనం మళ్ళీ ఇంకొక కవర్ని పెట్టుకోవాలి. ఈ కవర్ని పెట్టుకున్న తర్వాత మనం దీనిని పూరి ప్రెస్లో పెట్టుకొని అప్పాలాగా చేసుకోవాలి. ఇంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కావాలంటే మనం చేయితో అయినా చేసుకోవచ్చు. ఇలా కవర్ పైన ఈ బాల్స్ని పెట్టుకొని చిన్న చిన్నగా మనం చెక్కల్లాగా నొక్కుకోవచ్చు, లేదా ఈ విధంగా అయినా చేసుకోవచ్చు. మనకి ఎలా అవైలబుల్గా ఉంటే ఆ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇలా రౌండ్ షేప్లో వస్తుంటాయి ఈ appalu అనేటివి. ఈ విధంగా చేసుకొని మనం ఒక కాటన్ గుడ్డ పరుచుకొని దీంట్లో వేసుకోవాలి. ఈ విధంగా మిగిలినవన్నీ సేమ్ ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యేంత వరకు మనం ఇలా అప్పాలను చేసుకోవచ్చు. ముందుగానే ఆయిల్ పెట్టుకున్నట్లయితే ఇక్కడ ఆయిల్ అనేది వేడైపోయింది. ఈలోపు ఇవి చేసేలోపు ఇక్కడ ఆయిల్ అనేది వేడైపోయింది. చూసారు కదా, ఈ విధంగా వేడైన తర్వాత మనం ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో వేసుకోవాలి. మెల్లిగా వేసుకోవాలి, ఆయిల్ అనేది చిత్తుతూ ఉంటుంది కాబట్టి. ఈ ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని గోలించుకోవాలి. ఇక్కడ నేను ఫ్రీగా ఉంటుందని రెండు రెండు వేసుకొని గోలిస్తున్నాను. చూసారు కదా, మనకి ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఎక్కువగా ఉంచినా మనకి బ్లాక్ అయిపోతాయి కాబట్టి ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకి. సో ఇప్పుడు వీటిని మనం తీసుకొని పక్కన పెట్టుకుందాం. సేమ్ ఇదే విధంగా మిగిలిన మనం చేసుకున్న పిండి అంతా కూడా ఇదే విధంగా గోలించుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఈ పప్పు చెక్కలని ఏ విధంగా చేసుకున్నామో మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పండగకి ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటాయి. చూసారా ఎంత క్రిస్పీ అండ్ క్రంచీగా ఉన్నాయో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో నాకు కమెంట్ చేసి చెప్పండి. మీరు చేసిన తర్వాత ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.